సమాజంలో ఏర్పడుతున్నటువంటి ఆల్కహాల్ మత్తు పానీయాల యొక్క బానిసత్వం పైన మనం ఆలోచిస్తే ఏమవుతుందంటే, ఈ యొక్క ఆల్కహాల్ కానీ అదర్ సబ్స్టెన్స్ డిపెండెన్స్ కండిషన్స్ కానీ, అంటే ముఖ్యంగా అత్యధిక పాలు ఈ దేనిపైన డిపెండ్ అవుతున్నారంటే సమాజంలో ఆల్కహాల్ పైన ఎక్కువ డిపెండ్ అవుతున్నారు. ఆల్కహాల్ అనే సమస్య ప్రపంచ దేశాల్లో అత్యధికంగా ఉన్నటువంటి సమస్య. అలాగే భారతదేశంలో కూడా అత్యధికంగా ఏ యొక్క డ్రగ్ అడిక్ట్ అవుతున్నారంటే యువత ఆల్కహాల్కే అడిక్ట్ అవుతున్నారు. ఈ ఆల్కహాల్కి అడిక్ట్ కావడానికి, ఆ యొక్క సమస్యని పరిగణించడానికి, ఆ సమస్య పరిష్కార మార్గానికి మూడు దశలు జరుగుతూ ఉంటుంది. ఫస్ట్, ఆల్కహాల్ అనేది సమస్యాత్మకంగా ఎందుకు మారుతుంది? ఆల్కహాల్ అనేటువంటి సమస్య, ఆల్కహాల్ అనేది ఒక సెడేటివ్, అంటే వ్యక్తికి మత్తును కల్పించి తనకున్నటువంటి శారీరక, మానసిక, సామాజిక ఇతిహాసాల నుంచి బయటకు తీసుకురాగలిగేటువంటి ఒక మత్తు పానీయం. దీనికి యువత ఎలా ఉంటుందంటే, యువత తనకున్నటువంటి పీర్ గ్రూప్ ఇన్ఫ్లుయెన్స్ వలన, అంటే సమవయస్కుల్లో జరిగేటువంటి ఇన్ఫ్లుయెన్సెస్ వలన వ్యక్తి ప్రేరేపితం అవుతూ ఉంటాడు. ఆ యొక్క ప్రేరేపితం వలన ఏదో ఒక సందర్భంలో ఫ్రెషర్స్ డే అనో, బర్త్డే అనో, లేదంటే ఏదన్నా ఒక లవ్ ఫెయిల్యూర్ డే అనో, లేదా లవ్ సక్సెస్ డే అనో, ఏదో ఒక సందర్భాన్ని ఎంచుకొని ఈ యొక్క మత్తు పానీయంలో అత్యధికంగా మోతాదు తీసుకునేటువంటి మత్తు పానీయం ఆల్కహాల్. తీసుకున్న తర్వాత ఏమవుతుందంటే, ఆల్కహాల్ శరీరంలో పోయిన తర్వాత శరీరం దానికి ప్రభావితం చెందుతుంది, అంటే రెసిస్టెన్స్ పెంచుకుంటూ పోతుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి ఫస్ట్ ఒక గ్లాసు ఆల్కహాల్ తీసుకుంటేనే చాలా రకమైనటువంటి మత్తుకు లోనవుతుంటాడు. అదే వ్యక్తి తరచుగా ఒక గ్లాస్ ఆల్కహాల్ తీసుకుంటే ఒక నెల రోజుల తర్వాత ఆల్కహాల్ యొక్క కిక్ అంటే మత్తు అనేది కనిపించదు. తనకి ఇంకొక మోతాదులో 1.5 గ్లాస్ కావాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే దాన్ని మనం రెసిస్టెన్సీ అంటాం. ఈ రెసిస్టెన్సీ పెంచుకుంటూ పోతే శరీరం కూడా ఈ యొక్క ఆల్కహాల్కి పైన ఆధారపడి నడుచుకుంటూ ఉంటుంది. అంటే చూడండి, శరీరము ఆహారం పైన, తన యొక్క బాధ్యత పైన, తనకున్న కర్తవ్య నిర్వహణ పైన పనిచేసేటువంటి శరీరం తిరిగి ఒక బానిసత్వం, ఒక ఆల్కహాల్ పైన, ఒక డ్రగ్ పైన ఆధారపడే స్థితికి వస్తుంది. ఇప్పుడు వ్యక్తి ఏం చేస్తాడంటే, వ్యక్తి తన యొక్క ఆల్కహాల్ తీసుకోకపోతే తన యొక్క దైనందిన జీవితం అనేది జరగదు. అంటే దీంట్లో మీరు యువత ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, first the man will go and have a drink, then the second stage the drink will take a drink, the final stage is the drink will take a man. అంటే మూడు దశలు ఉంటాయి. అంటే ఏ దశని మనము సమస్యగా పరిగణించాలి? రెండో దశ నుంచి ఏర్పడేటువంటి స్థితిని మనము సమస్యాత్మకంగా పరిగణించాలి. రెండో స్థితి ఏంటి? The drink is taking another drink. అంటే తనకు సెల్ఫ్ కంట్రోల్ సిస్టాన్ని పూర్తిగా తన కంట్రోల్లో తీసుకొని సెల్ఫ్ కంట్రోల్ సిస్టాన్ని పోగొట్టుకునే స్థితినే డిపెండెన్స్ స్టేజ్ అంటే ఆల్కహాల్ డిపెండెన్సీ స్టేజ్. ఈ స్థితిలో ఉన్న వ్యక్తి ప్రతిరోజు కంపల్సరీగా ఒక టైం వస్తానే ఆ టయానికి తను తిరిగి వెళ్ళి ఆల్కహాల్ తీసుకోలేనటువంటి ఒక కంపల్సివ్ బిహేవియర్ ఏర్పడుతుంది. ఆ కంపల్సివ్ బిహేవియర్ వలన తను ఎటువంటి పనులు చేసినప్పటికీ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ టయానికి తాగక తప్పు. తాగకపోతే తన యొక్క విత్డ్రా సిమ్టమ్స్ అనేది ఇరిటబిలిటీ, కోపోద్రేకాలు కావడం, స్థిమితత్వం దేనిపైన అటెన్షన్ కాన్సన్ట్రేషన్ ఏర్పడకపోవడం, అలాగే ఆ సమయంలో ఎవరేం చెప్పినా కూడా తనకు రుచించకపోవడం అనేటువంటి విషయాలు ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఆ స్థితి నుంచి మనం వ్యక్తిని మానసికంగా డిపెండెన్సీని ఒక సమస్యాత్మకంగా పరిగణించవచ్చు. మూడో స్థితి ఏంటంటే alcoholic addiction అంటారు. అంటే ఆల్కహాల్ తీసుకోకపోతే తన దైనందిన జీవితం కొనసాగదు, తీసుకుంటేనే దైనందిన జీవితం కొనసాగుతుంది. ఈ రెండు యొక్క స్థితిని మనం సమస్యాత్మకంగా పరిగణించవచ్చు. ఇటువంటి సమస్య ఉన్న వ్యక్తుల్లో alcoholic dependence కానీ alcoholic addiction స్థితి ఉన్నటువంటి వ్యక్తుల్లో మనం వాళ్ళకి మానసిక, శారీరక, సామాజిక పరమైన అంటే కాంప్రహెన్సివ్ ట్రీట్మెంట్ మొడాలిటీ అనేది ఏర్పాటు చేయాలి. ఎలా మానచడం? చూడండి, సాధారణంగా alcoholic వ్యక్తి ఏం చెప్తూ ఉంటాడంటే, నాకేంటి సమస్య, నాకు నేను డబ్బు సంపాదించాను, నేను సాఫ్ట్వేర్ ఇంజనీరు, నేను business మ్యాను, లేదంటే నాకు మా నాన్న సంపాదించినాడు, నాకు డబ్బు ఉంది, నేను తాగుతున్నా, ఏంటి ప్రాబ్లం అని అంటారు. తాగుతున్నారు. తాగిన తర్వాత తాగడం ఎవరే తప్పంటారు. తాగి తన సెల్ఫ్ కంట్రోల్ తను బతకగలిగితే, సామాజిక నియమ నిబంధనలను గుర్తించగలిగితే ఇబ్బంది కాదు. ఎప్పుడైతే తన యొక్క కర్తవ్య నిర్వహణ చేయకపోతే, కర్తవ్య నిర్వహణ ఏంటి? ఒక వ్యక్తి చదువుకునే వ్యక్తి అయితే చదువుకోగలగాలి, తన యొక్క అకాడమిక్ పర్ఫార్మెన్స్ని పరిపూర్ణం చేయగలగాలి. అలాగే ఒక business మ్యాన్ అయితే తన యొక్క వర్క్ పైన కాన్సన్ట్రేషన్ పెట్టగలగాలి. ఒక ఉద్యోగి అయితే తన యొక్క వృత్తి ధర్మాన్ని నిర్వర్తించాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అటువంటి పరిస్థితులు చేయలేని పరిస్థితుల్లో కుంటుపడడం కానీ, కుటుంబ బాధ్యతల్లో కూడా కుంటుపడడం కానీ, కలహాలు ఎదురు కావడం కానీ, ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కానీ, భార్యాభర్తల మధ్య సమస్యాత్మక సమస్యలు కానీ, ఆర్థికపరమైన సమస్యలు కానీ, సామాజికమైనటువంటి గొడవలు కానీ అధికమవుతున్నప్పుడు దాన్ని సమస్యాత్మకంగా పరిగణిస్తుంది. దాన్ని సైకోపెథాలజీ అంటాం. ఇటువంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తిని మనం ఏం చేయాలంటే మానసిక వైద్యుని దగ్గరికి తీసుకెళ్ళి ఫస్ట్ దశలో ఏంటంటే డిటాక్సిఫికేషన్ అంటారు. అంటే శరీరంలో ఉన్నటువంటి మత్తు మందుని మనం తొలగించేటువంటి ఒక పద్ధతి, మెడికల్ ఇంటర్వెన్షన్ అంటారు. ఫస్ట్ ఆ యొక్క పద్ధతి ద్వారా శరీరంలో ఉన్నటువంటి alcoholic యొక్క మోతాదుని తగ్గించి ఒక ప్రొఫెషనల్ ఆ యొక్క సూపర్వైజన్లో చేయాల్సినటువంటి ట్రీట్మెంట్ అది. మెడిసిన్స్ డిటాక్సిఫికేషన్ చేసిన తర్వాత ఆ తర్వాత కాలంలో అతన్ని మానసికమైనటువంటి ఈ యొక్క అలవాటుకు లోను కాకుండా ఉండేటువంటి కౌన్సిలింగ్ అనేటువంటి ఒక థెరపెటిక్ ఇంటర్వెన్షన్ ద్వారా అతన్ని నయం చేయాలి. ఇటువంటి కౌన్సిలింగ్ థెరపీస్ ఉన్నాయి, ఇండివిజువల్ థెరపీస్ ఉన్నాయి, ఫ్యామిలీ థెరపీస్ ఉన్నాయి, alcoholic అనానిమస్ ఉన్నాయి. అంటే ఇది ఒక్కొక్క డ్రగ్కి సంబంధించినటువంటి గ్రూప్ థెరపీస్ కూడా చాలా ఉపయోగపడతాయి. దీంట్లో ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అనేది చాలా ప్రముఖంగా ఈ యొక్క థెరపీ. అలాగే 12 స్టెప్ ప్రోగ్రామ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ రెండే కాకుండా ఫ్యామిలీ ఇంటర్వెన్షన్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ని, భార్యని కానీ తల్లిని కానీ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్ అయ్యి చేయడం ద్వారా కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాగే కాకుండా ఇక alcoholic అనానిమస్ అంటారు. అంటే ఇలాగ తాగి తన జీవితాలని, ఆర్థిక పరిస్థితుల్ని, కుటుంబ పరిస్థితుల్ని కోల్పోయిన వ్యక్తులతో కూడా కలిపి వాళ్ళతో కూడా ఫ్యామిలీ గ్రూప్ థెరపీ చేయడం ద్వారా కూడా వాళ్ళ మార్పు వస్తుంది. ఇటువంటి థెరపటిక్ ఇంటర్వెన్షన్స్ ద్వారా ఈ యొక్క alcoholic dependence వాళ్ళ నుంచి బయటకు తీసుకొచ్చేదానికి అవకాశం ఉంది. కనుకనే ఈ alcoholic dependence ఉన్న వాళ్ళని రిహాబిలిటేషన్ అని చేయాలి. రిహాబిలిటేషన్ సరాసరిన 3 నుంచి 4 నెలల కాలము ఒక సెటప్లో ఉంచి వాళ్ళకి మెడికల్ ఇంటర్వెన్షను, డాక్టర్ గారి కన్సల్టేషను, క్లినికల్ సైకాలజిస్ట్ గారి కన్సల్టేషను, సోషల్ వర్కర్ యొక్క కన్సల్టేషను, అలాగే ఫ్యామిలీ థెరపీ, alcoholic అనానమస్ అనేటువంటి ఒక కాంప్రహెన్సివ్ ట్రీట్మెంట్ ఇస్తే తనలో మార్పు వచ్చేదానికి అవకాశం ఉంది. కనుక ఈ యొక్క alcoholic dependence అనేటువంటి ప్రాబ్లం నుంచి దాన్ని గుర్తించడం ముఖ్యం. ఆ యొక్క ప్రాథమిక దశలో గుర్తించి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా ప్రముఖంగా ఉపయోగపడుతుంది.